Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని మలుపు. మరి కన్న తండ్రి కష్టంలో ఉంటే చేరదీసిన ప్రేమ, మరి ధీరజ్ ప్రేమకు మధ్య ఇద్దరికీ చిచ్చు పెట్టాలని చూస్తున్న వల్లి కోరిక ఆశలు విచ్ఛిన్నమయ్యాయా? మరి ప్రేమ ధీరజ్ని ఒప్పించిందా? ధీరజ్ ప్రేమ మనసులో బాధ అర్థం చేసుకున్నాడా? చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చందు అమూల్య కాలేజ్కి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇంకా చందు రకరకాలుగా ఆలోచించుకుంటాడు. అమూల్య మా ఇంట్లో ఆఖరిగా ఉన్న అమ్మాయి, తను ఏదైనా చిన్న తప్పు చేస్తే కుటుంబం మొత్తానికి అది అంటుకుంటుంది. ముఖ్యంగా నాన్న ఆ పరువు పోతే బతికే మనిషి కాదు. ఆయన స్థానంలో ఎవరిని ఊహించుకోలేము. ఆయన అంత పరువుగా బ్రతికారు. అలాంటిది ఇప్పుడు అమూల్య చేస్తున్న పనులు నాన్నకు తెలిస్తే ఏమైపోతారు? అమూల్యకి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి, లేదంటే అమూల్య చేయి దాటిపోయే ప్రమాదం ఉంది అని చెప్పి అనుకుని కాలేజ్కి దారిలో వస్తూ చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అమూల్యని కలవడానికి విశ్వ కాలేజ్కి వెళ్ళే రోడ్లోనే బండి పార్క్ చేసుకుని వెయిట్ చేస్తూ ఉంటాడు. అమూల్య చందుని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి బండితో సహా చెట్టు పక్కకు వెళ్ళి దాక్కుంటాడు. ఇంకా చందు అమూల్యని డ్రాప్ చేసి బయలుదేరి వెళ్తూ ఎలాగైనా అమూల్యకి గట్టిగా గడ్డి పెట్టాలని చెప్పి ఇంకా వచ్చి అమూల్య ఆగ అమూల్య అని చెప్పేసి అంటాడు. ఏంటన్నయ్య అనగానే, చూడమూల్య, కాలేజ్కి వచ్చామా వెళ్ళామా అంతే, ఆ రెండు పనులే, ఇంకొక పని మీద ధ్యాస పెట్టకూడదు అని చెప్పి అనగానే, అదేంటన్నయ్య కొత్తగా ఈరోజు నువ్వు ఇలా చెప్తున్నావేంటి అనగానే, ఎలా చెప్తున్నాను, నాన్న పరువుకి కుటుంబానికి నీకు సంబంధించిన విషయం కాబట్టి చెప్తున్నాను. నాన్న సంగతి నీకు తెలిసిందే కదా, పరువుకు ప్రాణం ఇచ్చే మనిషి. అలా పరువు పోతే ఆయన ప్రాణం పోతుంది, అది దృష్టిలో పెట్టుకోమని చెప్తున్నాను తప్ప అని చెప్పి అంటాడు.
అదే అన్నయ్య, పరువు అంటున్నావు, నేనేం చేశాను? నువ్వేం చేశావో నీ మనస్సాక్షిని అడుగు చెప్తావు, అంతే తప్ప నన్ను అడగబాకు. ఆడపిల్ల అన్నాక చదువుకోవడానికి నమ్మకంగా పంపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేసి ఇలా ఎవరో ఒకరితో ప్రేమలో పడి అది అట్రాక్షన్గా మారి రేపు నీ ప్రాణాలను తీసే ప్రమాదం దాకా ఉంటుంది. అది తెలుసుకో అమూల్య. తెలుసుకుని చదువు మీద ధ్యాస పెట్టు. కుటుంబానికి తలవంపులు తెచ్చే పని ఏది చేయకు. ముఖ్యంగా నాన్నగారిని దృష్టిలో పెట్టుకో. నీకెందుకు చెప్తున్నానో నీకు అర్థమవుతుంది కదా. ఇంకొకసారి చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఆ ఇంటి బిడ్డగా నీకు కోపం అన్నీ ఎక్కువే అనుకుంటున్నాను. మన కుటుంబ పరువు నీ భుజాల మీద ఉందని అనుకుంటున్నాను. నువ్వు పోగొట్టవని అనుకుంటున్నాను. సరే అమూల్య, నేను బయలుదేరి వెళ్తున్నాను అని చెప్పేసి చందు వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళంగానే పక్కనే తొంగి తొంగి చూస్తున్న విశ్వ ఒక్కసారిగా జంప్ చేసుకుంటూ అమూల్య దగ్గరికి వస్తాడు. ఏంటి అమూల్య, నువ్వు ఒక్కదానివే రాకుండా మీ అన్నయ్యని వెంట పెట్టుకొచ్చావు? మీ అన్నయ్య నీకేదో వార్నింగ్ ఇచ్చినట్టున్నాడు, ఏం జరిగింది అని చెప్పి అడగంగానే, ఏం జరిగిందా, అన్నయ్య నాకు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు. నేను ప్రేమలో పడ్డానేమోనని అన్నయ్య ఒకవేళ మన ఇద్దరిని చూశాడా, ఆ అనుమానం ఉందేమో, అందుకని అలా మాట్లాడాడేమో, నాకు భయంగా ఉంది. అన్నయ్య ఏ క్షణంలో అయినా నాన్నగారికి ఇంట్లో చెప్పేసేయచ్చు. నాన్నగారు నన్ను చంపేస్తారు విశ్వ, నన్ను చంపేస్తారు, బతకనివ్వరు అని చెప్పి గజగజ వణికిపోతూ ఉంటుంది అమూల్య. అయ్యో అమూల్య, ఈ విషయాలు ఏమి నువ్వు పట్టించుకోవద్దు. నువ్వు కామ్గా కాలేజ్కి వెళ్ళు, అదంతా నేను చూసుకుంటాను కదా, నువ్వు వెళ్ళు, భయపడకు అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి కాలేజ్ లోపలికి వెళ్ళిపోతుంది అమూల్య. ఇంకా విశ్వ డౌట్ వస్తుంది, చందుకి తెలిసిందా తెలీదా, వల్లీకి చేస్తే తెలిసిపోతుందని చెప్పి వల్లీకి ఫోన్ చేస్తాడు. ఇంకా వల్లి ఆల్రెడీ ఫ్రస్ట్రేషన్లో ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయంగానే, ఏంట్రా బండ సచ్చినోడా, నేను చాలా ఫ్రస్ట్రేషన్లో ఉంటే మధ్యలో నీ ఫోన్ గోలేంటి, ఏంటి జరిగింది అని చెప్పేసి అంటుంది. చూడు, అమూల్య మీద చందుకి ఏమన్నా అనుమానం వచ్చిందా అని చెప్పి అనగానే, అనుమానం ఏంట్రా సచ్చినోడా, చూశాడు మీ ఇద్దరు నేను అని చెప్పేసి నిజం బయట పెడుతుంది. ఏంటి చూశాడా? అవునరా, ఆ రోజు పార్కులో మీ ఇద్దరు చట్టాపట్టాలేసుకుని తిరుగుతుంటే మేము కూడా పార్క్ వచ్చాము. పార్కులో మీ నిజ స్వరూపం చూశారు. ఇంకా నేనే ఆయనకి ఏదో మాట మార్చి మామయ్య గారికి చెప్పకుండా అడ్డుపడ్డాను, అంతే తప్ప ఈ విషయం రేపు బయటపడిపోతే నా పరిస్థితి ఏటో నా ప్రాణాల మీదకి వస్తుంది. అసలు ఆ ప్రేమ విషయం ఏంటో ఇవన్నీ ఆరా తీస్తే మధ్యలో నన్ను లాగుతారేమోనని నాకు భయం వేస్తుంది. మీ బండి సచ్చినోడు నాకు ఫోన్ చేయబాకు. నా ఫోన్లో నంబర్లు చూసినా సరే ఆయన నన్ను అడిగితే నేనేం చెప్పాలి? నాకు నా సమస్యలు నాకే చాలా ఉన్నాయి. అయితే ఓ మాట చెప్తాను విను, నాకు సహాయం చెయ్యి అంటాడు. ఏంటది అని చెప్పానంగానే నేను అమూల్యని లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటాను, దానికి నువ్వే సహాయం చేయాలి. ఏటేటేటి ఇంకో మాట చెప్పు, లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటావా? వాటికి సహాయం నేను చెయ్యాలా? నీ కంటికి ఎలా ఉన్నానురా? నీ పెళ్ళైపోయిన మరుక్షణమే నా శవం కనబడుతుంది. నేను చూసుకుంటాను లేవా? నేను ఏట్రా ఏం చూసుకుంటావు? నా శవం ఊరేగింపు చూసుకుంటావా? నీకు దండం పెడతానురా, నా జోలికి రావద్దు. నువ్వు ఏటి చేసుకుంటావో, ఎలా ప్రేమించుకుంటావో, ఎలా పెళ్లి చేసుకుంటావో నాకు అనవసరం. నా పేరు మాత్రం తీయకండి ఆయన, నీకు దండం పెడతాను, నాకు ఇప్పటికే బోల్డ్ సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. చెప్తూ ఫోన్ కట్ చేస్తుంది. హలో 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 అనేసరికి ఫోన్ కట్ అయిపోతుంది. నువ్వు ఎలా మాకు సహాయం చేయవో నేను చూసుకుంటానుగా అని చెప్పేసి అనుకుంటూ విశ్వ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ మంచం మీద అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అలా కార్లో బాగా డ్రింక్ చేసి వస్తూ వస్తూ ఒక చెట్టుకి సేనాపతి టప్మని గుద్దేయడంతో ఒకేసారి తలకి గాయం విపరీతమైన రక్తస్రావమై ఒంటరిగా కార్ డోర్ ఓపెన్ అయ్యి పడిపోయి ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అవుతుంది మరి ప్రేమ. ఉలిక్కి పడిలేస్తుంది. ఇదంతా నిజం కాదా? నా కల పట్ట పగలే నాన్న మీద ఇలాంటి కల వచ్చిందేంటి? నాన్న ఎలా ఉన్నారో ఏమో, గత కొన్ని రోజుల నుంచి కనీసం ఇటువైపు చూడటం కూడా మానేశారు. ఇంతకుముందు నేను కనపడతానేమోనని తొంగి తొంగి చూస్తూ ఉండేవారు. నా మొహం చూడటం కూడా ఇష్టం లేదేమో, అందుకే నాన్న అసలు ఇంటి వంకే చూడటం లేదు. 2-3 సార్లు నేను గమనించినా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. నాన్న మీద ఇలాంటి భయంకరమైన కల వచ్చింది, నాన్నకి ఏం జరుగుతుందో ఏంటో అని గడగడ వణికిపోతుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా సాయంత్రం వేళ అవుతుంది. సాయంత్రం వేళ అయ్యేసరికి సేనాపతి నిజంగానే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి బయట ఉన్న ఒక రెస్టారెంట్లో బాగా డ్రింక్ చేస్తూ ఉంటాడు.
తనకి తన కూతురు మోసం చేసిందని, తన కారణంగానే తను జైలుకి వెళ్ళానని, జైల్లో ఉన్నందుకు ఒక రోజంతా ఉండి శిక్ష పడిందని, దీని అంతటికి నా కూతురే, నా కూతురు ఇంత ఘోరంగా చేస్తుందని కల్లో కూడా ఊహించలేదు అని చెప్పేసి అనుకుంటూ పెగ్గు మీద పెగ్గు తాగేస్తూ ఉంటాడు. ఇంకా బాగా తాగేయటంతో కనీసం మనిషి నడవలేని పరిస్థితుల్లో వచ్చేస్తాడు. అయినా సరే ఊక్కుంటూ ఊక్కుంటూ మొత్తానికి కారులో వచ్చి కూర్చుంటాడు. కారుని డ్రైవ్ చేయడానికి ఏమాత్రం బాడీ సహకరించదు. అయినా సరే డ్రైవింగ్ చేయాలని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా అదే సమయంలో ఆ ఊరిలో ఉన్న ఒకతను, ఏంటి సేనాపతి ఇంత ఇదిగా తాగేసావేంటి, కనీసం ఉలుకు పలుకు లేకుండా ఉన్నావు, ఇప్పుడు నువ్వు కార్ డ్రైవ్ చేస్తావా, అస్సలు అంత మంచిది కాదు, దయచేసి రా నేను తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను, సేనాపతి రా సేనాపతి అని చెప్పేసి బతిమలాడుతూ ఉంటాడు. పోరా పో, నీకెందుకు, నేను ఎలా ఉంటే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటాడు. రా సేనాపతి, అది మంచిది కాదు, తాగి డ్రైవ్ చేయకూడదు అని చెప్పి చెప్తూ ఉంటే ఇంకా అస్సలు వినిపించుకోకుండా కార్ని డ్రైవ్ చేయాలని చెప్పి చూస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు రేవతి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోను స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇటు విశ్వాకి కూడా ఫోన్ చేస్తుంది. విశ్వ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక కంగారుగా బయటకు వచ్చి అటు ఇటు వాళ్ళ ఆయన వస్తున్నాడా లేదా అని చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే బయటికి వచ్చి వాళ్ళ నాన్నకి మీద అలా కళ్ళొచ్చేసరికి ప్రేమకి కొంచెం టెన్షన్గా ఉంటుంది. ఇంకా వాళ్ళమ్మ బయట అలా తిరుగుతూ ఉంటే టెన్షన్తో బయటకు వచ్చి, అమ్మా ఏంటమ్మా ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి అనేసరికి, మీ నాన్న ఫోన్ కలవట్లేదమ్మా, పొద్దుననగా వెళ్ళిపోయారు, ఇప్పటి వరకు రాలేదు. వచ్చేస్తారులేమ్మా బయటికి వెళ్ళారు అంటే, లేదమ్మా ఈ మధ్యకాలంలో ఆయన డ్రింక్ చేయడం ఎక్కువైపోయిందమ్మా, ప్రతిరోజు నీకోసమే కలవరిస్తూ నువ్వు వెళ్ళిపోయినప్పటి నుంచి ఇంకెక్కువైపోయారు. ఒకరోజు జైల్లో ఉన్నందుకు వచ్చినాక ఆయన మనసంతా పాడైపోయింది, ఇంతకు ముందులా ఉండట్లేదమ్మా, ఆయన ఆరోగ్యం ఏమవుతుందనని నాకు చాలా ఇదిగా ఉంది అని చెప్పి అనగానే, సరే అమ్మా నువ్వు టెన్షన్ పడకు, నేను వెళ్ళి తీసుకొస్తాను నాన్నని అని చెప్పేసి ప్రేమ ఇంకా వాళ్ళ అమ్మకి ధైర్యం చెప్పి బండేసుకుని బయటికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి ఇంట్లో పనులు చేస్తూ, దొరికింది నర్మద, బాగా చేశాను, సాగర్కి నర్మదకి ఎక్కిచ్చేశాను, కానీ ఆ బండోడు మళ్ళా నాకు ఎటువంటి కష్టాన్ని తెస్తాడో ఏంటో, ఆ అమూల్యని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అంటున్నాడు, అమూల్యతో మాట్లాడాలి వెళ్ళి అని చెప్పేసి ఇంకా అమూల్య దగ్గరికి వెళ్తుంది. అమూల్య బుక్స్ రాసుకుని చదువుకుంటూ ఉంటుంది. ఏంటి అమూల్య చదువుకుంటున్నావా? ఇంత తాపీగా ఎలా ఉన్నావు అమూల్య అని చెప్పి అడుగుతుంది. ఏం వదినా ఏమైంది అని చెప్పి అనగానే, ఏమైందా? మీ అన్నయ్యకి నీ ప్రేమ విషయం తెలిసిపోయింది తెలుసా అని చెప్పి అనగానే, అవును వదినా, ఈరోజు కాలేజ్ దగ్గరకు వచ్చి నన్ను చాలా గట్టిగా హెచ్చరించాడు అన్నయ్య. కానీ నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఇటేమో విశ్వ పెళ్లి చేసుకుందాం అంటున్నాడు, అటు అన్నయ్య ఏమో ఈ ప్రేమ గీమ దోమ ఇవన్నీ ఉండొద్దు అంటున్నాడు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు వదిన, నువ్వైనా ఒక సలహా చెప్పొచ్చు కదా అనగానే, ఏంటమ్మా ఏంటి మీ పెళ్లి విషయంలో నా సలహా తీసుకోవాలా? ఇప్పటికే మీ నాన్న నా మీద కారాలు మిరియాలు నూరుతున్నారు. అలాంటిది నేనే దగ్గరుండి నీకు పెళ్ళికి పంపించాను అంటే ఈ ఇంట్లో నాకు స్థానం ఉంటుందా? నన్ను వెంట పెట్టి వెంట పెట్టి కొట్టి మరీ పంపించేస్తారు. అది విషయం అన్నమాట. నీ తంటాలేవో నువ్వు పడు. వదినా ప్లీజ్ వదినా, నన్ను అర్థం చేసుకో వదినా, నువ్వు నన్ను అర్థం చేసుకో అమూల్య, నా వల్ల కాదు, ఈ విషయంలో నేను ఎటువంటి సహాయం చేయలేను. ఏంటి వదినా ఫస్ట్ అంతా సహాయం చేశావు, ఇప్పుడు అసలు విషయంకి వచ్చినప్పుడు సహాయం చేయనంటావేంటి అని చెప్పి అనగానే, అమ్మా అమూల్య నీకు చేతులు జోడించి దండం పెడుతున్నాను, నన్ను వదిలేయండి అమ్మా, నా బతుకు నన్ను బతకనివ్వండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇంకా వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే ప్రేమ వాళ్ళ నాన్న కోసం వెతుకుతూ వెతుకుతూ అక్కడ సేనాపతి ఒక కారు దగ్గర ఇంకా ఊరి చివరి ఒక ఆయనతో పాటు ఉండేసరికి, నాన్న ఏమైంది నాన్న, ఇదేంటి నాన్న ఇక్కడ ఇలా ఉండటం ఏంటి నువ్వు అని చెప్పాను. కానీ ఏయ్ నువ్వెందుకు వచ్చావే, నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి కసురుకుంటాడు. నేను రాకపోవడం ఏంటి నాన్న, నువ్వు ఇలా డ్రింక్ చేసి కార్ డ్రైవ్ చేయడం ఏంటి నాన్న, చాలా ప్రమాదం బాబాయ్, ఏదైనా ఆటో ఉంటే పిలవండి బాబాయ్ అని చెప్పి అంటుంది. ఇంకా ఆటో కోసం పిలిచేసరికి ఒక్క ఆటో కూడా రాకపోయేసరికి ప్రేమ వాళ్ళ నాన్నని భుజం మీద చేసుకుని పక్కకు తీసుకొస్తుంటే ఒక ఆటో వస్తుంది. ఇంకా ఆటో మాట్లాడి అందులో వాళ్ళ నాన్నని కూర్చోబెట్టి పక్కనే కూర్చుంటుంది ప్రేమ. ఇంకా వాళ్ళ నాన్న, ఏయ్ నువ్వెందుకు వచ్చావే, నీ కారణంగానే నేను ఇలా తాగుబోతునైపోయాను, 20 ఏళ్ళు ప్రేమగా పెంచుకున్నాను, ఒక్కొక్క అడుగు వేస్తుంటే గుండెల మీద తంతుంటే ఎంతో ఎదిగిపోతున్నావని ఆనందంతో మనసు పులకరించిపోయేది. కానీ 20 ఏళ్ళు వచ్చిన తర్వాత నువ్వు నా గుండెల మీద తన్ని, నా మనసు మీద తన్ని ఇలా ఎగిరిపోయి వెళ్ళిపోతావని అస్సలు అనుకోలేదు. నేను ఏం పాపం చేశానమ్మా, నీకేం ద్రోహం చేశాను, నాకే ఇంత మోసం చేసి వెళ్ళిపోయావు, నాకే తప్పుడు సాక్ష్యం చెప్పి నా మీదే రివర్స్ గేర్ చేసి నన్ను జైలు శిక్ష అనుభవించినట్టు చేస్తావా? ఇదే నా నీ తండ్రి మీద నీకున్న ప్రేమ? నాన్న ఆ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు నాన్న, ప్లీజ్ నాన్న, నా మాట విను నాన్న, ఇలా ఓవర్గా తాగకు నాన్న అని చెప్పేసి అంటుంది ఇంకా ప్రేమ. చూడు, నాకెవ్వరు చెప్పకండి, నాకెవ్వరూ లేరు, కూతురు లేదు, ఎవరు లేరు అని అందరూ ఇదైపోయారు, దూరం అయిపోయారు. నా మనసులో బాధ ఎవరికి చెప్పుకుంటాను, మీ అందరికీ నేను చులకనగా కనిపిస్తాను అని చెప్పేసి అనుకుంటూ గట్టి గట్టిగా బాధపడతాడు ఇంకా సేనాపతి. ఇంకా ఇది ఇలా ఉండగా
అని చాలా ప్రశ్నలు వేస్తూ ఉంటే ప్రేమ ఏం మాట్లాడకుండా ఆ రోజు ఫోన్లో మరి తీసుకుని నర్మదక్కని కాపాడడం కోసం సేనాపతి జైలుకి వెళ్ళడం గుర్తు చేసుకుంటుంది. నాన్న, తప్పుగా నువ్వు నర్మదక్క విషయంలో ప్రవర్తించావు. ఆ విషయాన్ని నేను నీకు ఎలా చెప్పగలుగుతాను? నన్ను క్షమించండి నాన్న. ఒక కూతురుగా నేను నీకు చేయకూడని అపరాధమే చేశాను, కానీ న్యాయం చేశాను అని చెప్పేసి మనసులోనే బాధపడుతూ కళ్ళు తుడుచుకుంటూ తండ్రిని, ప్లీజ్ నాన్న, అర్థం చేసుకుని నాన్న, ఇలా తాగొద్దు నాన్న, ఏయ్ నాకేం చెప్పొద్దు అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా తీరా ఇంటి దగ్గర రాగానే ఇల్లు వస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో వల్లి కాచు కూర్చుంటుంది కదా, బయటకు వచ్చి చూస్తూ ఉంటే ప్రేమ ఇంకా సేనాపతిని ఆటోలో దింపుతూ ఉంటే రేవతి కూడా వచ్చి ముగ్గురు కలిసి ఇంకా తాగి తూలిపోతున్న సేనాపతిని కిందకి దించి ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటే ప్రేమ ఇంకా అక్కడి వరకు తోడెళ్తుంది. ఇంకా పక్కన ధీరజ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ధీరజ్ దగ్గరికి వల్లి వెళ్ళి, ధీరజ్ ధీరజ్ నీకు విషయం చెప్పాలా రా అని చెప్పి తీసుకొచ్చి మరి ప్రేమ వాళ్ళ ఇంటికి వెళ్ళిన విషయాన్ని చూపిస్తుంది. ధీరజ్ చూసి షాక్ అయిపోతాడు. అంటే ఎప్పటి నుంచో దీనికి ఈ రెండు కుటుంబాలు కలవాలని ఉంది కాబట్టి వాళ్ళ నాన్నని ఇవాళ బయటికి వెళ్ళి తీసుకొచ్చింది. ఏదో పెద్దది మళ్ళీ మా నాన్న మీదకి తీసుకొస్తుంది, తర్వాత మా పరువు గంగలో కలుపుతుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల ప్రేమ ఇంటి దగ్గర నుంచి రిటర్న్ బయటకు వచ్చేసరికి ధీరజ్ గేట్ దగ్గరే ఉంటాడు. ఇంకా చూసి వీడు చూసేశాడు, ఏమంటాడో ఏంటో అని చెప్పేసి అనుకుని ఇంకా లోపల గేటు తీసుకుని వస్తూ ఉంటే ధీరజ్ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా అదే పనిగా ప్రేమ వీడు కోపంగా ఉన్నప్పుడు వీడిని డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ధీరజ్ దగ్గరికి మళ్ళీ వళ్ళీ వచ్చి, ఏంటి ధీరజ్ చూసావా ప్రేమ ఏం చేస్తుందో, వాళ్ళ నాన్నని గుట్టుగా కాపాడుకుని తెచ్చుకుంది. అది మామయ్య గారు చూశారు అంటే ఎంత పెద్ద ప్రమాదమో తెలుసా? రేపటి రోజున మళ్ళా మామయ్య గారిని అదే ఆ ఇంటి వాళ్ళే వచ్చి నానా రకాలుగా మాట్లాడొచ్చు.
అప్పుడు మళ్ళా మామయ్య గారు దిగులు పెట్టుకోవచ్చు. ఇలాంటి గొడవలేమీ లేకుండా చూసుకో ధీరజ్, జాగ్రత్తే, గొడవలు పడకండే అని చెప్పి మళ్ళీ అగ్గిపుల్ల వేసి పక్కకు వెళ్ళిపోతుంది వల్లి. ఇంకా వంట చేసి భోజనానికి రెడీ పెట్టి ప్రేమ బయటకు వస్తుంది. ఒరే ధీరజ్ రారా భోంచేద్దాం అని చెప్పి అడిగేసరికి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడవేంటి, నీ కోపానికి కారణం ఏంటో నాకు తెలుసులేరా, ఏంటి తెలుసు నీకు అని చెప్పి అనగానే, అదే నిన్న మా నాన్నని తీసుకొచ్చాననే కదా నీ బాధ అనగానే, అది కాదురా ధీరజ్, ఇప్పుడు మీ నాన్న ఏదైనా ప్రమాదంలో ఉంటే నువ్వు కాపాడకుండా ఉండకుండా ఉంటావా? నేను ఆ పరిస్థితిలో మా నాన్నని చూసి ఇంకా తట్టుకోలేక తాగి కారు నడుపుతాడేమోనని ఆటోలో ఎక్కించి తీసుకొచ్చాను. ఒక మనిషి ప్రమాదంలో ఉంటే ప్రాణాలు కాపాడటం ముఖ్యమా? అలాగే వదిలేసి నేనేమైనా రాయినా రప్పనా? నాకు మనసు అంటూ ఉండదా? ఆయన నాకు జన్మనివ్వలేదా? అలాంటి తండ్రిని వదిలేసి వచ్చేస్తానా? చెప్పరా చెప్పు అని చెప్పి నిలదీస్తుంది. ఏం చెప్పాలి? నువ్వు ఈరోజు మీ నాన్న ప్రాణం కాపాడొచ్చు, కానీ రేపు జరిగేదేంటో తెలుసా? అదే మీ నాన్న మా కూతురికి అన్యాయం జరిగిందని మా నాన్న మీదకి రావచ్చు. మళ్ళా మా నాన్నకంత ఓపిక లేదు, నాకు కూడా లేదే అంత ఓపిక. మీ వాళ్ళు మా ఇంటి మీదకి వచ్చి పద్దాకా గొడవ చేస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి, ఎందుకు చేస్తాడురా గొడవ? ఇప్పుడంటే మా నాన్నని నేను కాపాడాను తప్ప ఆ ఇంటికి నేనేం సపోర్ట్ చేయలేదు కదా అని చెప్పేసి అంటుంది. ఏమన్నా కానీ ప్రేమ, ఇంకొకసారి నువ్వు ఆ ఇంటికి వెళ్ళినట్టుగా కానీ ఆ ఇంట్లో వాళ్ళతో కలిసినట్టుగా కానీ ఉంటే మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని చెప్పేసి, నీ మాట నేను వినదలుచుకోలేదే, ఇంకొకసారి ఆ ఇంటికి మన ఇంటికి సంబంధం లేదు. ఏంట్రా అలా మాట్లాడతావేంట్రా? చదువుకున్న మూర్ఖుడిలాగా మాట్లాడుతున్నావేంట్రా? ఒక మనిషి నువ్వైనా మాత్రం దారిలో ఎవరైనా తాగి పడిపోతే వాడి ప్రమాదంలో ఉంటే కాపాడకుండా వచ్చేస్తావా? మానవతా దృక్పథం చూపించవా అని చెప్పి అనగానే, చూడు ప్రేమ, నాకు మానవతా దృక్పథం ఉంది, సాటి మనిషిగా హెల్ప్ చేయొచ్చు. నువ్వు చేసింది కూడా నేను తప్పనటం లేదు, చేసింది కరెక్టే, కానీ రేపటి రోజున మళ్ళా మన కుటుంబం మీదకే వస్తారు అని చెప్పేసి అంటాడు. సరేరా, అలా రాకుండా నేను చూస్తానులే అని చెప్పేసి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ధీరజ్ అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా పాపం ప్రేమ చేసిన దాంట్లో తప్పేముంది? అది ఎవరైనా కాపాడుతాం కదా, వాళ్ళ నాన్న కాబట్టి ఏదో ఒకటి హెల్ప్ చేసింది. నేనే తప్పుగా ఆలోచిస్తున్నానా?
కాబట్టి అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంక ఈ లోపల మళ్ళా వల్లి వచ్చి ఇంకొక అడ్డుపుల్ల వేయాలని చూస్తుంది. తల్లి వదిన ఇంకా దూరంగా ఉండండి, నా మనసంతా పాడు చేయకండి, ఇప్పటికే చాలా చికాగ్గా ఉంది అని చెప్పేసి అనేసరికి ఇంకా ఏం చెప్పకుండా వెళ్ళిపోతుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా పెళ్ళి ఎలాగైనా చేసుకోవాలని అమూల్యం తీసుకువెళ్ళి త్వరలోనే పెళ్లి చేసుకుంటే కానీ సమస్యకి పరిష్కారం దొరకదని పంతులకి ఫోన్ చేస్తాడు విశ్వ. ఇంకా పంతులకి ఫోన్ చేసి, పంతులు గారు ఈ దగ్గరలో ఏమైనా ముహూర్తం ఉంటే చెప్పండి అనగానే, ఏమైంది బాబు, ఎవరికి పెళ్ళి అని చెప్పి అనగానే, ఎవరికి పెళ్ళి అంటారేంటి, నాకే. అదేంటి బాబు, పెళ్ళి ఘనంగా మీ నాన్నగారు చేస్తారు కదా, ఇలా సింపుల్గా ఇప్పటికిప్పుడు ముహూర్తం అంటున్నావేంటి? ఏదో ఒకటి ముహూర్తం ఉందా లేదా దరిదాపుల్లో? లేదు బాబు, ఇప్పుడు అన్నీ మూడాలే నడుస్తున్నాయి, మూడం లేదు ఏం లేదు, మా పెళ్ళికి ఒక మంచి ముహూర్తం ఏర్పాటు చేయండి అని చెప్పి అనగానే, బాబు ఎప్పుడంటే అప్పుడు ముహూర్తాలు ఉండవు బాబు, మంచి రోజులు లేవు, చేసుకున్నదేదో మంచి రోజుల్లో చేసుకుంటే మంచిది, అలా ఏం లేదు, మేమే ఇప్పుడు రేపు ఎల్లుండిలో ముహూర్తం ఉంటే పెట్టండి, పెట్టమంటే పెట్టేస్తాను మీకు ఇష్టమైతే, అంతే తప్ప ముహూర్తం అయితే బాగా లేదు అని చెప్పి అనగానే, సరే పంతులు గారు పెట్టండి అని చెప్పేసి అంటాడు. సరే అమ్మా, రేపు ఎల్లుండి 7:55 ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికి పెళ్లి చేసుకోండి బాబు అని చెప్పేసి పెట్టేస్తాడు. ఇంకా అదే విషయం పెళ్లి ముహూర్తం పెట్టించుకుని ఇంకా అమూల్యకు కూడా ఒక మాట చెప్పేస్తే అమూల్య ఏమంటుందో, రేపు కాలేజ్ దగ్గరికి వచ్చాక అమూల్యతో మాట్లాడాలి, ఇంకా ఒక్కరోజు సమయం గ్యాప్లో ఉంది, పెళ్లి చేసుకున్నాక ఎవ్వరు ఏమీ అనలేరు, ఇప్పుడు తెలిసిన తర్వాత నుంచి గొడవలు జరుగుతాయి అమూల్య అని చెప్పి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంటికి నర్మదా సాగర్ రాత్రివంగానే వస్తారు. ఇంకా సాగరు అటు తిరిగి కూర్చుంటాడు. నర్మదా తను అప్పుడే హెయిర్ వాష్ చేసుకుని వచ్చి తల తుడుచుకుని ఇంకా అద్దం దగ్గర రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా సాగర్ మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఏరా, నిన్న మీ నాన్న ఇచ్చిన 2 లక్షలు ఇచ్చేసావా అని చెప్పేసి అడుగుతుంది నర్మద. ఏం 2 లక్షలు? అదేంట్రా అలా మాట్లాడుతావు? ఎవరో వెంకటపతికి 2 లక్షలు డబ్బులు ఇవ్వమని చెప్పి నిన్న ఇచ్చారు కదా మీ అమ్మగారు తీసుకొచ్చి, ఆ డబ్బులు ఇవ్వలేదా అని చెప్పేసి అంటుంది. అయ్యా ఆ డబ్బులా?
అని తడబడుతూ ఉంటాడు. ఏంట్రా తడబడుతున్నావు, నిజం చెప్పు, ఇచ్చావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది నర్మదా ఇచ్చాను అని చెప్పేసి మాట అబద్ధం చెప్తాడు. కానీ సాగర్ అబద్ధం చెప్తే దొరికిపోతాడు, మొహంలో తేడా వచ్చేస్తుంది. నువ్వేదో అబద్ధం చెప్తున్నట్టు అనిపిస్తుందిరా, ఏ నన్నే అనుమానిస్తున్నావా అని చెప్పేసి అడుగుతాడు. అది కాదురా అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.